హాయ్ అండి, ఈరోజు మనం చేసుకుంటున్నాం ఉప్పు మిరపకాయలు అంటారు కదా. ఉప్పు మిరపకాయలకి పచ్చిమిరపకాయలు అండి ఇవి. ఈ మిరపకాయలనే ఉప్పు మిరపకాయలకి వాడుకుంటారు. ఊర మిరపకాయలు అంటారు, మళ్ళీ చల్ల మిరపకాయలు అంటారు. వీటితోనే చేసుకుంటారండి. అంటే పచ్చిమిరపకాయలు కాపు మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చే కాపుతో ఇవనేది మనం పెట్టుకుంటాం. ఎందుకంటే ఇవి అప్పుడు కారం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనం మజ్జిగన్నంలోకి, కూర పప్పులుసులోకి, పప్పులోకి అట్లా నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇవైతే నేను ఒక కేజీ తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే చెత్త డస్ట్ అనేది ఉంటుంది కదా, అదంతా నీట్గా కడిగి పెట్టాను. కడిగిన తర్వాత వాటిని నీట్గా అనేది ఒక పిన్నిస్ సహాయంతో ఒక పిన్నిస్ తీసుకొని పైనుంచి కింద వరకు ఇట్లా నేరుగా అనేది ఒక ఘాటు అనేది పెట్టుకోవాలండి. ఆ ఘాటు పెట్టుకోవడం వల్ల వల్ల మనకు ఉప్పు మజ్జిగ అనేది బాగా మిరపకాయల్లోకి బాగా ఫామ్ అయ్యి మనకు కారం అనేది తగ్గుతుంది. ఇట్లా మొత్తం అనేది కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ పచ్చిమిరపకాయల కంటే ఒక ఒక గిన్నెలోకి వేసుకోండి. ఒక గిన్నెలోకి వేసుకునేసి కేజీకి కాల్ కేజీ ఉప్పు వేసుకోండి. అంటే పావుసేరు అనమాట. పావుసేరు ఉప్పు అనేది వేసుకోండి. అలాగే ఒక వన్ లీటర్ అనేది పెరుగు వేసుకోండి. పెరుగు మీరు ఎంత ఎక్కువ వేసుకున్నారంటే అంత మీకు అనేది కారం తక్కువతో వస్తుందండి. కాయలు అనేది ఎక్కువ కారం అనేది ఉండదు కాయలు. దాకా నేను ఒక లీటర్ పెరుగు అయితే వేసాను. కొద్దిగా మజ్జిగలాగా చేసి వేసాను చూడండి. తర్వాత పైన అనేది మళ్ళీ పెరుగు గట్టిగా ఉండే పెరుగు కూడా యాడ్ చేశాను చూడండి. గట్టిగా ఉండే పెరుగు యాడ్ చేశాను. మొత్తం అంతా కలిపి మూడు రోజులు అనేది గిన్నెలో బాగా ఊరాలండి. మూడు రోజులు అనేది బాగా మనకు సాధ్యమైనంత వరకు మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి. చూడండి, మూడు రోజులు మనకు నానాయి మిరపకాయలు. ఈ మిరపకాయలు ఇప్పుడు ఈరోజు మనకు మూడో రోజు అనమాట. ఈ మూడో రోజు మనం మిరపకాయని నీట్గా మజ్జిగలోంచి తీసి ఒక ట్రే బౌల్లోకి తీసుకునేసి అన్ని మిరపకాయల్ని బౌల్లో వేసుకుంటున్నాను చూడండి. ఇలా ట్రే బౌల్లోకి వేసుకొనేసి వీటిని ఎండబెట్టుకుంటాం. ఎండబెట్టుకునేసి వీటిని మళ్ళీ నైట్ తీసుకొని వచ్చి మళ్ళీ మజ్జిగలో నానబెట్టాలండి. అలాగా త్రీ డేస్ ఎండబెట్టాలి. ఏంది, ఉదయం ఎండబెట్టాలి, మళ్ళీ నైట్ తీసుకొచ్చి మజ్జిగలో నానబెట్టాలి, మళ్ళీ ఉదయం వచ్చి ఎండబెట్టాలి. ఇలా మూడు రోజులు అనేది ఈ మజ్జిగలోనే మనం నానబెట్టాలండి. మూడో రోజు ఆ మజ్జిగ అనేది ఆ మిరపకాయలను వేసేసినా కానీ అవి నీట్గా అవే ఎండిపోతాయి అన్నమాట. అలాగా మనకు త్రీ డేస్ అనేది అలా ఊరపెట్టి మళ్ళీ ఒక ఫైవ్ డేస్ అనేది నీట్గా గలగల అనేంత వరకు ఎండబెట్టాలండి. బాగా ఎండిపోవాలి. అప్పుడే మీకు అనేది స్టోరేజ్ అనేది వన్ ఇయర్ వరకు అనేది స్టోరేజ్ అనేది ఉంటాయండి. ఇలా నీట్గా ఎండిపోవాలి చూడండి. మనం తుంచితే మిరపకాయ అనేది అట్లా నీట్గా ఎరగాలన్నమాట. చూడండి, ఎక్కడ మెతుకు లేకుండా అలా ఎరగాలి మిరపకాయ. అలాగా ఎండబెట్టుకోవాలండి. అలా ఎండబెట్టుకున్న మిరపకాయని కొద్దిగా ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే వేసుకోండి, మరీ తక్కువ కాకుండా వేసుకునేసి ఒకసారి వేయించి చూడండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ పెట్టే ఉప్పు మిరపకాయలే కదా అని తీసి పారేయకండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కొంతమంది వేడి నీళ్ళలో ఉడకబెట్టి చేస్తారు, కొంతమంది నిమ్మకాయ నీళ్ళలో నానబెట్టి పచ్చిమిరపకాయలు వేసి చేస్తారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నేను ఎలా చేశానో మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మనం ముందు ముందు మన ఎన్నో మరెన్నో వీడియోస్ అనేది మన ఛానల్లో అనేది అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఖచ్చితంగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. మనం వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. Thank you friends.